Shri Guru Charitra Parayana నలభై ఆరవ అధ్యాయం. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. అలా నామధారకుడు ఇంకా అడుగుతున్నాడు, స్వామి సిద్ధయోగి, శ్రీ గురుని వద్ద మరొక కవిశేఖరుడు ఉన్నాడన్నారు కదా, ఆయన ఎవరండి? అతడు శ్రీగురికి శ్రీగురునికి భక్తుడు ఎలా అయ్యాడు? ఆయన్ని ఎలా సేవించాడో కొంచెం దయచేసి వివరించండి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు శుద్ధయోగి ఇలా మొదలుపెట్టాడనమాట చెప్తూ, శ్రీ గురుని యొక్క అనుగ్రహంతో అద్భుతమైనటువంటి కవితాశక్తిని పొందాడు నందిశర్మ. కీర్తి ఎంతగానో విస్తరించిపోయింది. అదండి, గురుదేవులు కనుక అనుగ్రహిస్తే అతని కీర్తి విశ్వవ్యాప్తమైపోతుంది, శాశ్వతకాలం ఉంటుంది, ఏదో కొద్ది రోజులు రెండు మూడు రోజులు కాదు. అతడు రాసిన కవితలు ఎన్నో ప్రాంతాల్లోని భక్తులు ప్రీతితో పాడుకుంటూ ఉండేవారు. ఎంత అదృష్టం, ఆయన రాసిన పాటలు, శ్రీగురుని మీద రాసిన పాటలు ఇప్పటికీ పాడుకుంటూ ఉంటారు. ఆ రీతిన శ్రీగురుని మాహత్యం మరింతగా వెల్లడై ఎందరెందరో భక్తులు వారి దర్శనానికి రాసాగారు. గాణగాపురం సమీపంలోనే మనకి హిప్పరిగి అనే ఒక గ్రామం ఉందన్నమాట. ఒకసారి ఆ గ్రామం నుంచి కొంతమంది భక్తులు ఏం చేస్తారంటే శ్రీగురుని దర్శనానికి వచ్చారు. వారు ఆయనకి పాదపూజలు చేసుకోదలిచి ఆయన్ని ప్రార్థించి ఆయన ఎలాగో గురుదేవుల్ని ఒప్పిస్తారు. మేళతాళాలతో ఊరేగిస్తూ తమ గ్రామానికి తీసుకువెళ్ళారు. తీసుకువెళ్తే వారి రాక ఆ గ్రామంలో గొప్ప ఉత్సవంగా జరిగిందనమాట. గురుదేవుల యొక్క రాక. ఒక్కొక్కరు ఎంతో భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా ఆయనకి పాదపూజలు చేసుకున్నారు. చేసుకుంటే ఆ ఊర్లో ఒక శివాలయం ఉంది. అందులోని శివుని పేరు కలేశ్వరుడు. ఆ ఊళ్ళోనే నరకేసరి అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మంచి కవి, శివభక్తుడు కూడా. అతడు నిత్యము కలేశ్వరుని స్తుతిస్తూ పంచపద్య మణిమాలను రాసి కల్లేశ్వరునికి సమర్పించుకునేవాడు. అతడు ఆ శివునికి తప్ప మరే దేవతకి కూడా నమస్కారం చేసేవాడు కాదు, మరే దేవతని కూడా స్తుతించేవాడు కాదు. అతడు ఒక రోజు శ్రీగురుని గురించి నందిశర్మ చేసినటువంటి స్తోత్రం విని, ఇతని కవిత్వం ఉత్తమంగా ఉంది, అయినప్పటికీ కూడా ఇది కేవలం నరస్తుతే కనుక పనికిరాదు. నువ్వు మనిషిని ప్రార్థిస్తావంటే ఆ మనిషిని స్తుతిస్తావు నువ్వు, శ్రీగురుడు నరసింహ సరస్వతి స్వామి వారు మనిషి కదా అని అంటాడనమాట అని తలిచాడు. అలా శ్రీగురుడు ఆ గ్రామంలో భిక్ష చేసినటువంటి రోజున కొందరు బ్రాహ్మణులు ఆ కవి వద్దకు వెళ్ళి, కవిచంద్ర, మీ పద్యాలు ఎంతో మనోహరంగా ఉన్నాయండి. శ్రీ నరసింహ సరస్వతి స్వాముల వారు యతివరేణ్యులకు కవిత్వం అంటే చాలా ఇష్టం, ఎంతో ప్రీతి. కనుక వారిని స్తుతిస్తూ మాకు నాలుగు పద్యాలు రాసిస్తే అవి వెళ్ళి వారి చెంత చదివి వారి అనుగ్రహం పొందుతాము అని కోరారు. నరకేశ్వరి ఏం చెప్పాడు? అయ్యా, అది నా వల్ల కాదు, కల్లేశ్వరిని తప్ప మరే దేవతను కూడా నేను స్తుతించను. ఆయన సేవకే నా కవిత సంకితం చేసుకున్నాను, నా కవితను మొత్తం అంకితం చేసుకున్నాను. అటువంటప్పుడు కేవలం ఒక మానవ మాత్రుడైనటువంటి సన్యాసిని మా కవితతో ఎలా స్తుతించేది అని అడిగాడు. అడిగేసరికి చెప్పేసరికి తర్వాత అతడు కల్లేశ్వరుని పూజించుకోవడానికి ఆలయానికి వెళ్ళాడు. అదేమి చిత్రమో కానీ ఆ రోజు అతడు పూజ ప్రారంభించిన దగ్గర నుంచి కూడా అతనికి బాగా నిద్ర వచ్చేస్తుంది. అతను ఎంత ఆపుకుందామని ప్రయత్నం చేసినా ఆగకుండా చివరకు పూజ మధ్యలో కునుకు పట్టింది. యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యోగమాయ అయినటువంటి ఆ దేవి నిద్రారూపంలో మనందరికీ కూడా యోగ నిద్రనిస్తుంది నిద్రనిస్తుంది. అటువంటి ఆ యోగమాయ దత్తాత్రేయ స్వామి వారి అంతర్గత శక్తిగా అనఘాదేవిగా ఆయన అధీనంలో ఉంటుంది. అందువలన అతనికి నిద్రలా పట్టేస్తుందన్నమాట. ఆ కునుకులో కునుకు పట్టేసింది పూజ మధ్యలో. ఆ కునుకులో అతనికి ఒక చిత్రమైనటువంటి కళ వచ్చేసింది. ఆ కళలో ఏముంది, అతను అక్కడ ఆ కళలో కూడా ఆయన పూజలో పూజ చేస్తున్నాడు ఆలయంలో. అతని ఎదుట మాత్రం ఎప్పుడూ కనిపించేటటువంటి కలేశ్వరుడు అప్పుడు కనిపించలేదు. ఆ స్థానంలో గురుదేవులైనటువంటి శ్రీ గురు శ్రీగురులు నృసింహ సరస్వతి స్వాములు గారు కూర్చొని ఉన్నారు ఆ శివలింగం దగ్గర. ఆయన నవ్వుతూ, నువ్వు కలేశ్వరునికి తప్ప మరెవ్వరినీ కూడా నీ కవితతో స్తుతించవు కదా, మానవ మాత్రులైనటువంటి మమ్ము ఈనాడు ఎందుకు పూజ చేస్తున్నావు అని అడిగాడు. నరకేశ్వరుడు చుల్లిబడి వెంటనే నిద్ర మేల్కొన్నాడు. మరలా పూజ ప్రారంభించిన కొద్దిసేపటికే మళ్ళీ కునుకుపట్టింది. శ్రీగురుడు మళ్ళీ స్వప్న దర్శనమిచ్చి, మేము కల్లేశ్వరులము వేరు కాదు అని అన్నారు. ఆ కలలో అతడు పూజ పూర్తి చేసి ఐదు పద్యాలతో స్తుతించాడు. ఈసారి నరకేశ్వరి మేల్కొని తనకొచ్చినటువంటి కలను స్మరించుకుని, అయ్యో నేను ఇంతవరకు పొరపడ్డానే, ఈ నృసింహ సరస్వతి యతివరేణ్యులు సాక్షాత్తు పరమేశ్వరుడు, కానీ ఇంతవరకు నేను తలచినట్లుగా మానవ మాత్రులు కారు, కేవలము భక్తులను ఉద్ధరించడానికే భగవంతుడు ఇలా అవతరించాడు.
ఈ శ్రీగురుడు ఆ త్రిమూర్తుల స్వరూపమే కాకుంటే ఈనాడు పూజలో నాకు దర్శనమిచ్చి నా సందేహానికి సమాధానం ఎలా ఇస్తారు అని నిశ్చయించుకున్నాడు. వెంటనే బయలుదేరి అడుగు అడుగునా కూడా సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ శ్రీగురుని దర్శనానికి వెళ్ళాడు. ఆ సన్నిధి చేరగానే అతడు నమస్కారం చేసి చేతులు కట్టుకొని స్వామిని తన కవితతో ఇలా స్తుతించాడు. అనంత, సచ్చిదానంద స్వరూపులైనటువంటి మీరు సాక్షాత్తు ఆ కల్లేశ్వర్లే. అది తెలియక నేను ఇంతవరకు మిమ్మల్ని స్తుతించనైనా లేదు. చిరకాలం కఠోర తపస్సులు చేసిన యోగులకు కూడా మీ సాక్షాత్కారం లభించదు. కల్లేశ్వరుని కృప వలన నాకు ఈనాడు మీకు మీరు దర్శనాన్ని అనుగ్రహించారు. ఈ దుఃఖసాగరంలో మునిగి దారి తెన్ను కనిపించక బాధపడుతున్నటువంటి భక్తుల్ని రక్షించడానికే మీరు ఇలా అవతరించారు. ఇక ఈ లోకంలో మీ పాదాలను ఆశ్రయించకుండా ఇతర మార్గాల కోసం వెతుకుతూ ఉండడం వ్యర్థమే అని స్తుతించాడు. స్వామి నవ్వి, ఏమయ్యా, ఇంతవరకు నువ్వు మేము కేవలం మానమాత్రులమని, మమ్మల్ని ప్రజలలా పూజించడం తగదని నువ్వు ఆక్షేపిస్తుంటివే, ఇంతలో నీ మనస్సు ఇలా ఎందుకు మారింది అని అడిగారు. అప్పుడు నరకేశ్వరిని నమస్కారం చేసి, స్వామి, నేను అజ్ఞానమనేటటువంటి చీకటిలో పడినప్పటికీ కూడా మీరు నా పాలిట జ్యోతిస్వరూపులై నాకు కనువిప్పు కలిగించారు. అఖండ మండలాకారం వ్యాప్తంయేన చరాచరం తత్పదం దర్శితంయేన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురురేవ పరమ బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చెప్పి ఈ అజ్ఞానాన్ని కేవలం గురువు మాత్రమే తన శకలాలతో, తన జ్ఞానం అనేటటువంటి ఖడ్గంతో ఖండించగలుగుతాడని చెప్పి, స్వామి నీవు నా జ్యోతిస్వరూపుడివై నాకు అజ్ఞానాన్ని తొలగించేశావు, జ్ఞానాన్ని ఇచ్చేశావు. మరి ఇంతకాలం నేను శ్రీకల్లేశ్వరునికి చేసినటువంటి పూజలన్నీ కూడా ఫలించాయి. ఈనాడు మీ నాకు మీ పాదసేవ లభించింది అని తనకు కలిగినటువంటి దివ్యానుభవాన్ని ఆయనకు విన్నవించుకున్నాడు.
ఆయన్ని పూజించి స్తుతించి తనను శిష్యునిగా స్వీకరించి అనుగ్రహించమని చెప్పి వేడుకుంటాడు. నీ అభీష్టాలన్నీ నెరవేరుగాక అని గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారు ఆశీర్వదించారు. నరకేశ్వరి ఎల్లప్పుడూ వారి చెంతనే ఉండదలిచానని కోరుకున్నాడు. శ్రీ గురుడు ఈ కల్లేశ్వరుడు పరమశ్రేష్ఠుడు, ఆయనంటే మాకెంతో ఇష్టం కనుక మేమెప్పుడూ ఆ రూపంలోనే హిప్పరిగిలో ఉంటాం. కనుక నీవు ఎప్పట్లాగే నీవు అక్కడనే ఉండి ఆ రూపంలో నన్ను ఉన్నటువంటి మమ్మల్ని పూజిస్తూ ఉండు అని ఆదేశించాడు. కానీ అతడు త్రిమూర్తి స్వరూపుడిగా అవతరించినటువంటి శ్రీ గురు రూపాన్నే సేవించుకోవాలని ఉన్నదని మరీ మరీ ప్రార్థించిన మీదట స్వామి అంగీకరించారు. అప్పటి నుంచి మీకు నరకేశ్వరి నిత్యము తాను ఆలయంలో కల్లేశ్వరుని పూజించినట్లే శ్రీ గురుని కూడా స్తుతిస్తూ పూజిస్తూ ఆయన పంచరత్నాలతో స్తుతిస్తూ ఉండేవాడు. నామధారక, శ్రీ గురుని అనుగ్రహం వలన ఇలా మారిన వారు ఎంతోమంది ఉన్నారు కదా అని చెప్పి చెప్తాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః.